ఈరోజు ఉగాది పండుగను పురస్కరించుకొని ఆలయాన్ని రకరకాల పూలతో సుందరంగా అలంకరించారు. ఉదయం 4:30 నుండి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం ఆలయంలోని కళ్యాణ మండపం వద్ద ఉత్సవమూర్తులను అలంకరించి ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేద పండితులచే పంచాంగ శ్రవణం పఠించారు. ఈ కార్యక్రమంలో ఈవో, ఆలయ అధికారుల, సిబ్బంది, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ ఉగాది నామ సంవత్సర పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీయుత వెంకటేష్ గారికి, ఉభయదారులకు, పరిసర గ్రామస్తులకు, భక్తులకు, స్థానాచార్యులు రాగంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. అందులో మన దేవస్థానం యొక్క చరిత్రలో మొట్టమొదటిసారిగా మన ఈవో వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సంక్రాంతి పురుషుడు వాహనము పులి వల్ల అరణ్యం మృగనాశనము, ముఖం క్రోధంగా ఉన్నందువల్ల జననాశకరణము, ఆయన కూర్చోండేటువంటి అవస్థ యందు ఉండవల్ల మధ్య ధరలు కలుగుతుంది. ఆయన ప్రయాణం దక్షిణ దిశగా కొనుస్తుంది కాబట్టి దక్షిణ దేశములందు విపత్తు, రాజవిడ్భరము, కృష్ణపక్షం వల్ల దేశం క్షేమ ఆరోగ్యంతో ఉంటుంది. బహుళ పాడ్యమి శుభప్రదము. మంగళవారం వల్ల వ్యాధుల వలన దుర్భిక్షము, దొంగల వలన భయము కలుగుతుంది. కాలము అపరాహ్న కాలము వల్ల శూద్రనాశనము.